ఫ్రెండ్స్, నేను ఒక చిన్న మాట చెప్తాను, ఎవ్వరేమనుకోవద్దు. రాను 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 భక్తి కూడా ఎక్కువైపోతుంది. అంటే విపరీతంగా చేయటం స్టార్ట్ చేశారు, అవునా కదా? వెనక భక్తి అంటే చాలా సింపుల్గా ఉండేది, కానీ ఇప్పుడు కొత్త కొత్త వ్రతాలు, కొత్త కొత్త పూజలు, అంటే ఎలాగైతే లోకం మీద చెడు అనేది పెరిగిపోతుందో ఈ పూజలు అనేవి కూడా ఎక్కువ చేసేస్తున్నారేమో అని నాకు అనిపిస్తుంది. అంటే నేను అనకూడదు, చేయటం చాలా మంచిది, సో అంతవరకు ఆగితే ఓకే. కానీ ఆ పూజలు చేసే క్రమంలో కూడా విపరీతమైన ఐటమ్స్ వాడటం, అంటే అవసరమైనవి, అవసరం కానీ, ఇప్పుడు ప్రమిదలు, వెండి ప్రమిదలు, వెండి ప్లేటు, వెండి ప్రసాదం గిన్నెల వరకు ఓకే. ఇక ప్రతీది వెండిమయం చేస్తున్నారు. అంటే ఎక్స్ట్రా పూజలు చేస్తూ, ఎక్స్ట్రా అంటే ఇప్పుడు మళ్ళీ తప్పు పట్టుకోకండి, నేను ఊరికే నా ఒపీనియన్ చెప్తున్నా. వెనక ఇన్ని రకాలైన పూజలు ఎక్కడున్నాయి, ఇన్ని రకాలైన వ్రతాలు ఎప్పుడో ఒకటి ఉండేవి, ఇన్ని ఉండేయా మీరు చెప్పండి? కొన్ని కొన్ని క్యాస్ట్లకి కొన్ని ఫిక్స్డ్ వ్రతాలు ఉండేవి. అంటే మన పెద్దవాళ్ళు ఏం చెప్తాయి, ఇప్పుడు ఏంటంటే మనకు నచ్చుతుంది, చాలా మంచిది భక్తి మార్గం అనేది, కానీ విపరీతంగా ఎక్కువైపోయింది, అవునా కాదా? సో అంతవరకు పక్కన పెడదాం, మంచికే పూజలు ఎక్కువైంది, భక్తి మార్గం ఎక్కువైంది, మంచిదే, చెయ్యవద్దు అంటలేదు, చేసుకోవాలి. కానీ ఈ యూట్యూబ్స్, సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఈ వెండి వస్తువులు కొనటం అనేది ఎక్కువైంది. ఎందుకంటే కొంతమంది యూట్యూబర్స్ ఏం చేస్తున్నారు, వీడియోలు బాగా కనబడటం కోసం బాగా ఫుల్ వెండి పెట్టేసి చేస్తున్నారు. అది చూసి మిడిల్ క్లాస్ లేడీస్ సైకాలజీలో మైండ్లో ఏం పడుతుంది అంటే, ఇలా చేస్తేనే వ్రతం, ఇలా చేయకుండా సింపుల్గా అసలు ఎవ్వరు సింపుల్గా చేయటానికి ఇష్టపడట్లా. అంటే వ్రతం అనేది చేయాలి అంటే ఒక ఎక్స్పెన్సివ్ పట్టు చీర, ఒక పెద్ద గోల్డ్ నెక్లెస్ కొనిచ్చుకొని, అన్ని వెండి వస్తువులు కొనిచ్చుకొని విపరీతమైన అలంకరణ చేస్తేనే అది వ్రతం పూజ అని మైండ్లో ఫిక్స్ అయిపోయారు. అది ఫిక్స్ చేసింది ఎవరు? Social media. ఇప్పుడు షాప్లో వాళ్ళు ఉన్నారు, రకరకాల వస్తువులు అమ్ముతారు. ఇప్పుడు ఒకసారి వెళ్ళిన వస్తువు ఒకసారి ఉండదు. వెండి తులసి కోట, వెండి ఏమంటారు దానిమ్మ పళ్ళు, వెండి జామ పళ్ళు, వెండి అరటి పళ్ళు, వెండి తమలపాకు, వెండి కొబ్బరి చిప్పలు, ఇక అట్లా ఉందమ్మా వెండిమయం. వెండి విస్తరాకు, వాళ్ళ బిజినెస్ స్ట్రాటజీ అది. అమ్ముతారు, బోల్డ్ రకాలు తయారు చేస్తారు. మనం కొనాలనే ఉంది వెండి గిన్నె, వెండి వండుకోవడానికి గరిటె కూడా మనం కొనుక్కోవచ్చు, వాళ్ళు తయారు చేస్తారు. చేసినంత మాత్రం మనం టెంప్ట్ టైప్ కొనుక్కోం కదా. మెయిన్ టెంప్ట్ చేసేది ఏంటంటే కొంతమంది యూట్యూబ్ ఛానల్స్, సోషల్ మీడియా. అబ్బో ఇంకా ఇప్పుడు ఏంటంటే ప్రతిదీ నేను ఇట్లా వ్రతం చేసుకున్నాను స్టేటస్ పెట్టంగానే మిగతా లేడీస్ అమ్మో నేను ఇలా చేసుకోలేకపోయా అన్న గిల్టీ ఫీలింగ్లో ఉన్నారు. పూజలు ఎప్పుడు గిల్టీ ఫీలింగ్ తోటి కొని తెచ్చి ఆర్భాటంగా చేయకూడదండి. పూజలు ఎప్పుడు మనస్ఫూర్తిగా ఏమీ లేకపోయినా నీదైన ఫలమో పండో సమర్పించమని భగవంతుడు చెప్పాడు. కానీ వెండి తీసుకొచ్చి అన్ని వెండిలో ముంచి నాకు పూజ చేయమని చెప్పలా. అలా చెప్తే అలానే ఆనందిస్తాడా ఆయన? అంతా ఆయనదే, వెండి ఆయనదే, బంగారం ఆయనదే, ఈ సర్వస్వం ప్రపంచం ఆయనదే అయినప్పుడు వెండితోటే చేస్తే సంతోషిస్తాడని మీరు ఎలా అనుకుంటారు? రాంగ్ స్టెప్ వేయకండి. Middle class and lower middle class లేడీస్కి మెయిన్ చెప్పేది ఏంటి అంటే, బాగా డబ్బులు ఉన్నాయనుకోండి వాళ్ళు కొనుక్కుంటారు. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్కి కొంటారు. ఎందుకు అంటే ఆ కొన్నదానికి 4 రెట్లు మనం చూడటం వల్ల డబ్బులు వస్తాయి కాబట్టి అవన్నీ కొనుక్కొచ్చి 1 లక్ష 2 లక్షలు పెట్టి మొత్తము కొంటారు సెట్టింగ్. అది కొంతమంది అయితే అయినా షాప్ వాళ్ళకి ఇచ్చేస్తారు, షాప్ ప్రమోషన్ కూడా చేస్తారు తెలుసా. ఇవన్నీ ఉంటాయి వెనకాల. ఏం తెలియకుండా ఆ ఫలానా ఆవిడ అలా చేసి నేను ఇలాగే చేయాలని ఇంట్లో మొగాళ్ళని పీడించకూడదు. మెయిన్ మిడిల్ క్లాస్ లేడీస్ అలా చేయకూడదు. చక్కగా భక్తి భావంతో మనస్ఫూర్తిగా చేయాలి. ఈ మధ్యకాలంలో కూడా మన ట్రెడిషన్స్ మనం చక్కగా ముందుకు తీసుకెళ్తున్నాం. భక్తి ఎలా ఎక్కువైందో ట్రెడిషన్ కూడా అలా ఎక్కువైంది. అది సంతోషపడాలి. గోరింటాకు అనేది ఖచ్చితంగా ఆషాఢ మాసంలో పెట్టుకుంటున్నారు లేడీస్ అడిగి మరి. సో ఒక శుభమార్పు అని కూడా అనుకోవాలి, కానీ ఏది కూడా ఎక్స్ట్రీమ్ లెవెల్స్కి వెళ్ళకూడదు. సో ఈ వెండి కొనటం అనేది ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళిపోతుంది. సో భగవంతుడు ఇవన్నీ అంటలేదండి. రోజు నాకు ఇంతింత ప్రమిదల్లో నువ్వు కొనుక్కో, ఎప్పటికన్నా ఒకటి కొనుక్కో చాలు. అంతేగాని ఇంతదొకటి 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 ప్రమిదలు వరుస. తర్వాత అన్ని ఫ్రూట్స్ వెండే, నార్మల్ ఫ్రూట్స్ పెట్టచ్చు. భగవంతుడి ప్రసాదం వెండి తింటాడా? ప్రసాదం ఏంటి, మనం వచ్చి ఆవాహనం చేసుకో అది తింటారు అని భావించి కదా మనం పెడతాం. ఇంకా ఫ్యూచర్లో వెండి పులిహార, వెండి పాయసం, వెండి గారెలు, ఇక నువ్వు చేసేది ఏం ఉండదు, కూర్చొని దండం పెట్టుకోవటమే. ఆ వెండియే దేవుడు వచ్చి తినాలి. గట్లా ఉంది. అంటే ఆర్భాటాలకు పోయిన చేసేవే కనబడుతున్నాయి. కానీ ఇప్పుడు కాలం పూజల్లో వ్రతాల్లో ఆ భక్తిభావం అనేది కొంచెం తగ్గుతుంది. సో అలా కాకుండా వెనకట్లాగా సింపుల్ is the best. చక్కగా మన తాహతకు తగ్గట్టు మన పెద్దవాళ్ళు ఏం కొనుక్కున్నారు, ఎలా ఇంపార్టెంట్ వస్తువులు కొనుక్కున్నారు అంతవరకే కొనుక్కొని చేద్దాం. ఏముంది, మనకి ఇష్టంగా నచ్చింది. ఇప్పుడు మీకు ఈరోజు సాంబ్రాణి కడ్డీల స్టాండ్ నచ్చింది, అది ఒకటే కొనుక్కోండి చాలు, సంతోషపడండి. వాళ్ళు ఎవరో పెట్టారు, వీళ్ళు ఎవరో పెట్టారు, వెండి తోరణాలు పెట్టారు, నాకు వెండి తోరణాలు కావాలి. వెండి కొబ్బరికాయ కొడుతున్నారు వాళ్ళు, నేను వెండి కొబ్బరికాయ కొనాలి. వెండి ఫోటో ఫ్రేములు పెట్టారు వాళ్ళు, నాకు వెండి ఫోటో ఫ్రేములు కావాలి. ఇట్లా పీడించకండి.
మీరు యూట్యూబర్స్ మీరు కూడా ఇట్లా అతి చేయకండి. అది చూసి చాలామంది అమాయకమైన ఆడవాళ్ళు కూడా ట్రాప్లో పడి నాకు ఇయే కావాలి ఇయే కావాలని ఇంట్లో పీడిస్తున్నారండి. పాపం వాళ్ళని సంతోషంగా ఉంచనివ్వండి. ఇంకోటి ఏంటంటే ఇట్లా విపరీతమైన వెండి కొంటాం, అవి ఎక్కడ దాస్తాము చెప్పండి? లాకర్స్లో దాయలేం, అన్నీ ఇంట్లోనే కదా. ఎంత భయము. ఇలా టెంప్ట్ అయి కొంటే ఇప్పుడు అది దాసి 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 ఎంత భయపడాలి. అవసరమైనంత వరకే కొంటే కనుక భయం ఉండదు కదా. ఏమ్మా లేడీస్ మీకే చెప్పేది, మనకు భయం ఉండదు. ఎంత అవసరమైతే అంతవరకు కొంటే హ్యాపీగా ఉండొచ్చు కదా మనం. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు చూసి వాళ్ళు పెడుతున్నారు వీళ్ళు పెడుతున్నారని మనం ఎందుకు? మనం పెట్టిన పళ్ళు భగవంతుడు స్వీకరించడా? మన తమలపాకుల్లో పెడితే భగవంతుడు స్వీకరించడా చెప్పండి? సో భగవంతుడిని ఎట్లా భక్తితో కొలవాలనేది మనం చేయాలి, కానీ ఎట్లా ఆర్భాటంగా చేయాలనేది టెంప్ట్ కాకండి. షాప్లో వాళ్ళు న్యాచురల్ రకరకాలు చేస్తారు, వాళ్ళ బిజినెస్ స్ట్రాటజీ అది. సో మనం టెంప్ట్ అవ్వాలని ఏమీ లేదు. అట్లాగే యూట్యూబర్స్ కూడా వాళ్ళు డబ్బుల కోసం చేస్తారు. మనం టెంప్ట్ అవ్వాలని ఏం లేదు, అలాగే చేయాలని ఏం లేదు. ఎంత సింపుల్గా చేస్తే అంత గ్రేట్ ఇవ్వాలి రేపు అంటే నువ్వు టెంప్ట్ కాకుండా చేసావని మెచ్చుకుంటారు. సో మన పెద్దవాళ్ళు ఎలా చేశారో మనం అలాగే చేద్దాం. ఈ ఆర్భాటాలకు పోయి ఆ విపరీతమైన డెకరేషన్లు అక్కర్లేదు. అమ్మవారు ఇవన్నీ ఏం కోరట్లేదు, అయ్యవారు ఇవన్నీ ఏం కోరట్లేదు. భక్త కన్నప్ప నుంచి ఏం కోరాడు శివుడు, మహాశివుడు చెప్పండి? పరమ భక్తుడని ఆయనకు పేరు వచ్చింది. ఆయన ఏమన్నా వెండి బంగారాలు పెట్టాడా చెప్పండి? మనస్ఫూర్తిగా భక్తి భావంతో ప్రార్థించాడు, ఆయన ప్రార్థన విన్నాడు భగవంతుడు, అంతే కదా. ఈ ఆర్భాటాలకు అస్సలు పోవద్దండి. ఇది ఒక్కటే నేను చెప్తాను అనుకున్నాను, ఎందుకంటే శ్రావణ మాసం వచ్చేస్తాను కాబట్టి విపరీతమైన ఆర్భాటాలకు వెళ్ళకండి. మనం ఎంతవరకు పెట్టాలనుకున్న అంతవరకు చీర కొనుక్కోండి. నగ కొనే పరిస్థితులు అయితే పాత వేసుకుందాం, ఏముంది, మన నగలే కదా. ఇట్లా ఆర్భాటాలు పోవద్దు. కొత్త వెండి సామాన్లే కొని పూజ చేయాలని ఎక్కడా లేదు. అలా భర్తల్ని విసిగించొద్దు, ఇంట్లో వాళ్ళని విసిగించొద్దు. మన మైండ్ కూడా మనం స్ట్రాంగ్గా పెట్టుకోవాలి. అన్నీ కొనుక్కొచ్చి కొన్ని వర్డ్స్ అట్లా దొర్లిపోతుంటాయి. ఇంట్లో స్టాక్ పెట్టి ఉపయోగం ఏముంది? ఎవరికి చూపిస్తాము? నీకు ఎంత ఉందో అందరికీ తెలుసు. ఇవన్నీ పెడితేనే నువ్వు గొప్ప అన్నట్ట. ఎంత సింపుల్గా చేసుకుంటే అంత బాగుంటుంది కదా. అన్నీ సర్దుకోవటం, తోముకోవటం ఎంత కష్టం. ఎంతవరకు మనం పెట్టగలమో, మన పెద్దవాళ్ళు ఇష్టపూర్వకంగా ఎంతవరకు ఇవ్వగలుగుతారో, హస్బెండ్స్ ఎంతవరకు ఇస్తానికి రెడీ అవుతారో అంతవరకే కొనుక్కోండి. యూట్యూబ్ వాళ్ళని చూసి, ఈవెన్ నా యూట్యూబ్ చూసి కూడా మీరు టెంప్ట్ కాకండి. నేను అట్లా ఏం చెయ్యను, చెప్తున్నా. నేను కూడా ఒక యూట్యూబర్ని కాబట్టి చెప్తున్నా. ఇది అతి సర్వత్ర వర్జయేత్. ఈ అతి అనేది తగ్గించుకుందాం, టెంప్ట్ కావద్దు, ఓకేనా? ఎలా ఉంది వీడియో? బాగుందా? నా మాటలు ఎలా ఉన్నాయి? ఓకేనా? సో మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి, ఓకేనా? Thank you friends.